ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటి నెల్లను పొందియున్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. మార్కు సువార్త 11వ అధ్యాయం 24వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును మనము గమనించినట్లయితే ప్రియులారా, యేసు క్రీస్తు విశ్వాసమునకు కర్తయ్యున్నాడు. విశ్వాసము లేకుండా తండ్రి యొద్దకు ఎవడు చేరలేడు. కాబట్టి మనము ఆయనపై ఉంచిన నమ్మకము ద్వారా మనకు కలుగు దీవెనలను మనము చూడగలము. ఆయనపై ఉన్న విశ్వాసమును బట్టి మనము కూడా సజీవులముగా ఉన్నాము. అందువలన యేసు క్రీస్తు ప్రభు నేటికి సజీవుడు. ఆయన స్వరాన్ని వింటున్నాం, ఆయన మహిమను చూస్తున్నాం అన్న విషయము కాదనలేము. ఈ విశ్వాసాన్ని స్వంతము చేసుకోమని, అవలంబించమని పరిశుద్ధ లేఖన భాగములోని వచనములు మనకు ధైర్యమును చెబుతున్నాయి. కాబట్టి ఈ లోకములో నమ్మకము అనున్నది ఎంతో గొప్ప విషయమై ఉన్నది. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు మీ వ్యాధి నుండి మీకు స్వస్థత దొరుకుతుందా? మీ సమస్యల నుండి మీకు విడుదల దొరుకుతుందా అని అవిశ్వాసముతోనూ అపనమ్మకముతో ఉన్నారా? అయితే భయపడకండి. మీరు ప్రయాణించే ఈ సమస్యల నుండి, వ్యాధుల నుండి విడుదల పొందాలంటే మన ప్రభువైన యేసు క్రీస్తునందు విశ్వాసముంచాలి. అప్పుడు నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెను అని యేసు ప్రభు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మను చూసి సెలవిస్తాడు మరియు ధైర్యపరుస్తాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన ఎడల మీరు వాటినన్నిటినీ పొందుదురని వారితో చెప్పెను అన్న వచనము ఎంత అద్భుతమైన మరియు ఆశీర్వాదకరమైన వచనమిది. అవును ప్రియులారా, ప్రభు మన ప్రార్థనలను మరియు విన్నపములను వింటున్నాడు. 12 సంవత్సరములుగా రక్తస్రావము కలిగిన ఒక స్త్రీ ప్రభు అయిన యేసు క్రీస్తును గూర్చి, ఆయన యొక్క శక్తిని గూర్చి విని ఆయన వస్త్రపు చెంగును ముట్టిన వెంటనే సంపూర్ణ స్వస్థతను పొందినది. ఇప్పటికీ ఆయన విశాలమైన ప్రేమను మరియు శక్తియు కలిగి ఉన్నాడు. అందువలన మనమిటువంటి మహత్కార్యములను మరియు ఆశ్చర్య కార్యములను ఈనాటికిని ఆ స్త్రీకి కలిగి ఉన్న ఎనలేని విశ్వాసము ప్రదర్శించుట ద్వారా మనము కూడా పొందుకొనగలము. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగంలో మనము గమనించినట్లయితే ఎడతెగక ప్రార్థన చేయుడి అని చెప్పబడి ఉన్నది. ఎడతెగక ప్రార్థించడం అంటే ప్రార్థిస్తూనే ఉండటం. అలా అయితే మన పనులు చేసుకున్నది ఎప్పుడు అనే సందేహము కూడా మనకు కలుగుతుంది. ఎడతెగక ప్రార్థించడం అంటే క్రమము తప్పక ప్రార్థించడమని అని కూడా అర్థము చేసుకోవచ్చు. ప్రియులారా, ప్రార్థించడానికి అనుదినము ఒక ప్రత్యేకమైన సమయమును కేటాయించడానికి వీలు కాకపోవచ్చు. ఈ సమయంలో ప్రార్థిస్తేనే దేవుడు ఆలకిస్తాడు అనే నిబంధన ఏదీ లేదు. అయితే కొందరు బోధిస్తున్నట్లు ఈ సమయంలో దయ్యాలు తిరుగుతాయి, ఈ సమయంలో దేవదూతలు తిరుగుతారు, మనము దేవదూతలు తిరిగే సమయంలోనే ప్రార్థించాలి, వేరే సమయంలో ప్రార్థిస్తే మన ప్రార్థనకు ప్రతిఫలం రాదు అంటూ ఏవేవో బోధిస్తున్నారు. అలా ఏమీ కాదు ప్రిలారా, నీవు దేవునితో మాట్లాడడానికి ప్రతి క్షణం నీ జీవితంలో అనువైనదే. కానీ వేకువనే ప్రార్థన చేయకుండా నీ పనిని ప్రారంభించకు. మోకరించి ప్రార్థించడానికి అనుకూల పరిస్థితులు లేని సమయంలో మన పనులు చేసుకుంటూ కూర్చొని ప్రయాణము చేస్తూ కూడా ప్రార్థించవచ్చు. ఉదాహరణకు, నీవు ప్రయాణము చేస్తూ ఒక ప్రార్థనా మందిరాన్ని దాటుకుంటూ వెళ్తున్నప్పుడు అప్పుడు నీ మనసులోనే ఆ మందిరము కోసం ఒక చిన్న ప్రార్థన చేయి. ఆ మందిరం యొక్క సంఘముతో నీకు పని లేదు, దాని డినామినేషన్తో నీకు పని లేదు, వారెవరో నీకు తెలియనవసరం లేదు కూడా. అట్లానే ఒక స్కూల్, ఆఫీస్ వారి రక్షణకు ప్రార్థించు. నీకు జ్ఞాపకము వచ్చిన ప్రతి అంశాన్ని గురించి ప్రార్థించవచ్చు. నువ్వు ఒకే చోట కూర్చొని ప్రపంచంలోనున్న దేనిని గూర్చైనా ప్రభు పాదాల చెంత చేరి ప్రార్థించవచ్చు. ఇది దేవునితో గడిపే అత్యంత ప్రశస్తమైన సమయం. ప్రియులారా, నీకున్న ప్రతి క్షణం ప్రార్థించడానికి ఉపయోగించుకోవచ్చు. ఇలా రోజులో వేలాది మంది కోసం ప్రార్థించవచ్చు. అలా చేయడం వలనే వేరే ధ్యాస కూడా మనకుండదు. అనేకులు నిన్ను బట్టి ఆశీర్వదించబడతారు. దేవునితో సాన్నిహిత్యం మరింత బలపడుతుంది. కాబట్టి ఎడతెగక ప్రార్థించమని ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరినీ ప్రేమతో వేడుకొనుచున్నాను. ప్రియులారా, ఒక స్త్రీ ప్రమాదానికి గురై ఆమె కాలు బహుగా గాయపడినది. ఎంతో నొప్పితో బాధపడుతుండేది. కావలసిన అన్ని ఉపశమనములు మరియు గాయములు కట్టినను ఆ స్త్రీ యొక్క బాధ మాత్రము తగ్గిపోలేదు. అటువంటి సమయములో ఆ స్త్రీ ఆమె నివసిస్తున్న పట్టణములోని దేవుని మందిరము గురించి విన్నది. అక్కడ జరుగుతున్న స్వస్థతలను మరియు అద్భుతములను గూర్చి విన్న ఆమె ఆ నొప్పితోనే మరియు విశ్వాసముతో ఆ మందిరానికి చేరుకున్నది. ప్రియులారా, ఆ పరిశుద్ధ దినము ఆ దైవజనుడు దేవుని వాక్యము అందించున్నప్పుడు వాక్యము విన్న ఆమె లోపల విశ్వాసము బలపడినది. ఆ దైవజనుడు ప్రార్థిస్తున్న ప్రార్థన సమయంలో ఆమె కూడా ఆ దైవజనునితో కలిసి ప్రార్థనలో ఏకీభవించింది. ప్రియులారా, అప్పుడు ప్రభు ఆమెను ముట్టి ఆమె యొక్క బలమును మరియు స్వస్థతను ఆమెలోనికి పంపించాడు. వెంటనే ఆమె యొక్క బాధ నుండి పూర్తిగా ఉపశమనము కలిగింది. అప్పుడు వెంటనే ఆమె ఆ దైవజనుని యొద్దకు పరిగెత్తుకుంటూ వెళ్ళి అందరి మధ్యలో గొప్ప సాక్ష్యమును తెలియజేసింది. ఆమె యొక్క చిన్న కుమార్తె ఆమెతో వచ్చింది. అది చూసి ఆమె విభ్రాంతి నొందింది. ఈ ఆశ్చర్యకరమైన సంఘటన తన తల్లికి కలిగించినందున ఆ చిన్నది ఎంతో సంతోషించినది. ఆమె దేవునిని మహిమపరిచినది. ప్రియులారా, అవును, ప్రభు ఎన్నో గొప్ప కార్యములను మన జీవితంలో చేసి మనలను ఆయన నామ మహిమార్థమై ఇచ్చించాడు. మనము కూడా ఆయన యందు నమ్మికయించి ఆయనను ప్రార్థించాలి. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఎంతో కాలము నుండి ఎదుర్చూస్తున్న కార్యాల పట్ల సందేహము కలిగి ఉన్నట్లయితే ఈరోజే మీ సందేహము మిమ్మల్ని విడిచిపెట్టాలని విశ్వాసము కలిగి దేవుని సన్నిధిలో ప్రార్థించండి. అప్పుడు దేవుడు మీలో ఉన్న సందేహాన్ని తొలగించి మీకు విశ్వాసాన్ని కుమ్మరిస్తాడు. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ప్రార్థనలో దేవుని విన్నపము చేయి కార్యములను తప్పక అనుగ్రహిస్తాడని మీరు నమ్మాలి. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుచున్నారో అవి దొరికినవని నమ్మిన యెడల ప్రియులారా, వాటన్నిటిని పొందుదురని వారితో చెప్పెను అన్న వచనము ప్రకారము ఎప్పుడైతే దేవుని పట్ల మీరు దృఢమైన విశ్వాసమును నిరీక్షణను కలిగి ఉంటారో అప్పుడు మీరు ఆ కొండను చూసి దూరముగా వెళ్ళమన్నా అది వెళుతుంది. అటువంటి పట్టుదల కలిగిన ప్రార్థన మరియు విశ్వాసము కలిగి ఉండాలని దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ పట్ల కోరుకొనుచున్నాడు. కాబట్టి ధైర్యము తెచ్చుకొనుండి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఈరోజు ఎంతటి సమస్యలో ఉన్నను సరే దానిని దేవుని పాదాల చెంత ఉంచండి. ఒకవేళ మీరు అనుకొనవచ్చు, మాకు ఈ వ్యాధి నుండి స్వస్థత కలుగుతుందా అని, ఈ ఉద్యోగం మాకు దొరుకుతుందా అని, ఇంతకాలము మాకు సంతానము లేదు, ఇప్పుడైనా మాకు సంతానము కలుగుతుందా, మా అప్పులు తీరుతాయా, మా కుమారునికి, మా కుమార్తెకు మంచి సంబంధాలు వస్తాయా? మాకు దేవుడు స్వంత గృహమును అనుగ్రహిస్తాడా అని ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు సందేహించున్నారా? ప్రియ సహోదరి సహోదరుడా, రక్తస్రావము గల స్త్రీ విశ్వాసముతో యేసుక్రీస్తు చెంగును ముట్టిన విధంగా ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు కూడా దేవుని అందు సందేహించకుండా దేవునిని విశ్వాసముతో అడిగినట్లయితే నిశ్చయముగా దేవుడు మీ వ్యాధులను స్వస్థపరుస్తాడు, మీ కార్యములను సఫలము చేసి మిమ్మను విస్తారముగా అభివృద్ధిపరిచి ఆశీర్వదిస్తాడు. అట్టి రీతిగా విశ్వాసము కలిగిన జీవితము జీవించుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కృపగలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన ఉన్నతమైన పవిత్రమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేస్తున్నాం. దేవ, గడిచిన కాలమంతా మమ్మలను మీ కృపలో భద్రపరిచి మా జీవితంలో మరొక శ్రేష్టమైన నూతన దినమును మాకు దయచేసిన విధానానికే మీకే కృతజ్ఞతా వందనాలను తెలియజేస్తున్నాం. దేవ, ఈ నూతన దినములో నీవు మా ప్రార్థనలను వినుచున్నావని మేము విశ్వసించున్నాం. అయ్యా, మేము నీ అద్భుత కార్యాలను గురించి సందేహించినందుకు మేము విచారిస్తున్నాం. అయ్యా, నీవు మాకు అద్భుతములను జరిగిస్తావని నమ్ముటకు మాలో నీ బలమైన విశ్వాసమును దయచేయము. అయ్యా, ఆ విశ్వాసము ద్వారా మేము పాపులముగా ఎంచబడుచున్నాం. మా జీవితంలో నిన్ను విశ్వాసముతో వెదికే దివ్యకృపను మాకు అనుగ్రహించుము. దేవ, మాకు ఆవగింజంత విశ్వాసమును అనుగ్రహించుము. అయ్యా, మేమెల్లప్పుడూ నీలో విశ్వాసము కలిగి జీవించినట్లు మాకు సహాయము చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా కేరళ రాష్ట్రంలోని వైనాడ్ ప్రాంతం కొరకు ప్రార్థిస్తున్నాం. అక్కడ జరుగుతున్న ప్రతి సహాయక చర్యను జ్ఞాపకము చేసుకోండి నాయన. అయా, గాయపడిన ప్రతి బిడ్డకు శీఘ్రమైన స్వస్థతను అనుగ్రహించి, అయా దుఃఖ సాగరములో ఉన్న కుటుంబాలను ప్రతి బిడ్డను ఓదార్చి వారు కోల్పోయిన సమస్తమును తిరిగి బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, అక్కడ జరుగుతున్న ప్రతి సహాయక కార్యక్రమాన్ని మీరు జ్ఞాపకం చేసుకుని బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, ఆచూకీ తెలియని ప్రతి బిడ్డ యొక్క ఆచూకీని కనుగొన్నట్లుగా బిడ్డలకు సహాయము చేయమని, బిడ్డలకు కావలసిన సమస్తమును సమకూర్చి బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ మీ నూతన దయా కిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. ఈ దినాన బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తంతో తాకి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి హస్తమును మీరు దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా దినాన బిడ్డలు మీరు దర్శించి అయా వారితో మాట్లాడి బిడ్డల మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకమును కలిగించి విడిపోయిన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామములో కట్టుమని వేడుకొనుచున్నాం. దేవై సమయంలో ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. ఏ బిడ్డ ఎక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ కన్నీటితో వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో దేవా, ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితంలో, వారి కుటుంబంలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.